Hello everyone, welcome to our channel. చాలా రోజులు అయిపోయింది కదండి చూసి. ఏం చేద్దామండి, తాను ఒకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అని చెప్పేసి అని అంటారు కదా, అలాగనే ఉందన్నమాట నా పరిస్థితి. సో కొంచెం ఏదో అనుకొని కొంచెం ప్లాన్ చేసుకునేసరికల్లా నేను అన్ని కూడా అలా సెట్ చేసుకునేసరికల్లా దేవుడు లేదు నీకు ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయని చెప్పేసి అని అలాగా బాధ్యతల వైపు దొబ్బుతూ ఉంటాడనమాట. తప్పదు కదండి, తప్పదు కదండి. కొన్నిసార్లు మనం అనుకున్న దానికనంటే దేవుడు నిర్ణయించిండే దానిలోకే తలంచుకోవాలన్నమాట. సో అలాగా ఉంటుంది. మళ్ళీ దాని నుంచి నాకు నేను బూస్టప్ ఇచ్చుకొని, నాకు నేను మైండ్ని డైవర్ట్ చేసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసరికల్లా కూడా ఇంత టైం అయితే పట్టిందనమాట. అంతకుమించి ఏం లేదు. చాలామంది నాకు ఇంతకుముందు హెల్త్ ప్రాబ్లం వచ్చినందుకు సో ఇప్పుడు కూడా మెసేజ్లు హెల్త్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందాక ఏంటి అస్సలకి ఎక్కడ కూడా కనిపించట్లేదు ఉరువు, ఏమైపోయింది, వీడియోస్ లేవు, డిజైన్స్ లేవు, ఏ దానిలోకి మెసేజ్లకు రిప్లై ఇవ్వడం లేదు అని చెప్పేసి అని కంటిన్యూగా ఫోన్ చాట్ అనేది పైన ఓపెన్ చేస్తేనే అవే మెసేజెసే ఉన్నాయండి. సో ఏమీ కాలేదు, బాగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. మ్యాక్సిమం టు మ్యాక్సిమమ్ కనీసము వీక్లీ టూ వీడియోస్ అన్నా కానీ పెట్టాలనుకున్నాను, కానీ నా వల్ల కాలేదండి. వర్క్స్ అయితే సాఫీగా అవుతున్నాయి, వీడియోస్ కూడా తీసుకున్నాను, బట్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే మూడ్ అయితే నాకు లేకోకుండా నా మైండ్ అంతా డిస్టర్బ్ అయిందనమాట. వీడియోస్ పైన అయితే ఫోకస్ చేయలేకపోయాను, అంతకుమించి ఇంకే రీజన్ లేదు. చెప్తున్నాను కదా, నాకు నేను బూస్టప్ ఇచ్చుకొని మళ్ళీ నా మైండ్ని డైవర్ట్ చేసుకొని మీ ముందుకైతే ఇలాగ వచ్చాను. ఇప్పటి వరకు కూడా ఎంతవరకు నేను వీడియోస్ కంటిన్యూ చేస్తాను అనేది అయితే మటుకు నాకు ఐడియా లేదు, ఆలోచన కూడా పెట్టుకోవట్లేదు. ఇన్ని రోజులు పెట్టాలి ఈ టార్గెట్ ఇవన్నీ కూడా వదిలేసుకున్నానండి. ఎందుకనంటే చెప్తున్నాను కదా, నేను ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి నిర్ణయిస్తూ ఉన్నాడు అనమాట నా లైఫ్లో. అందుకోసమనే ఇప్పటి నుంచి టార్గెట్ లేదు, ఏం లేదు. ఆన్ the spot upload చేయాలనుకున్నప్పుడు అప్లోడ్ అవుతుంది, లేదు అని చెప్పేసానంటే లేదు. సో ఇప్పుడైతే మీకు యూస్ఫుల్ ప్రోడక్ట్తోనే ముందుకు వచ్చానండి. సో చాలా వైరల్ అవుతున్న స్కేల్స్ అన్నమాట, నేను కూడా తెప్పించాను. యాక్చువల్లీ కట్ వర్క్వి మనకి ఎక్కువగా వస్తుంటాయి కదండి, ప్రతిసారి మనము మార్క్ చేసుకొని కట్ చేసుకోకోకుండా నాకు చాలా ఈజీ అనిపించింది. సో దాంతోపాటు వన్ ప్లస్ వన్ మనకు ఆర్మ్ హోల్ స్కేల్ కూడా ఆఫర్ ఉన్నందుకు నేను అది కూడా తెప్పించాను. సో ఇదైతే మటుకు యూస్ చేస్తూ వెంటనే కూడా యూస్ చేయాల్సిన అవసరం కూడా ఉందండి. యూస్ చేసేది మీకు వీడియో అయితే కూడా షేర్ చేస్తాను. సో ఇదైతే మీషోలో తెప్పించానండి, నేను ఫ్లిప్కార్ట్లో కాదు, మీషోలో స్టాక్ అన్ స్టాక్ చూపించగానే నేనైతే బుక్ చేశాను.
ఓకే అండి, not bad. మరీ థిక్నెస్ కాదు కానీ కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాల్సినంత, ఎందుకంటే అంటే ఇలా అంటే విరిగిపోయేటట్లుగానే ఉంది ఇది. జాగ్రత్తగానే చూసుకోవాలి గట్టిగానే. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే పడింది, రెండు కలిపి టూ హండ్రెడ్ ఏమో పడిందండి. అమౌంట్ అయితే ఆన్లైన్లో పే చేసినందుకు ఇక్కడ అమౌంట్ అయితే లేదు, అదే ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే గుర్తులేదు. మొత్తానికి అయితే కన్నా టూ హండ్రెడ్లోనే అయితే పడింది. సో చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి, ప్రతి ఒక్కరికి కూడా టైలరింగ్ చేసే వాళ్ళకు చాలా బాగా అయితే మటుకు కర్వ్ స్కేల్ అయితే యూస్ అవుతుంది. సో ఇదైతే నేను చూస్తానండి ఎంత మటుకు పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది అని చెప్పేసి అనేది నేను యూజ్ చేసిన తర్వాత చెప్తాను. బట్ స్కాలప్ది మటుకు నాకు చాలా బాగా నచ్చింది. మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్కి మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంది. చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది, టూ సైడ్స్ వచ్చిందనమాట. ఇదైతే కూడా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, తీసుకోండి అందరూ కూడా, చాలా బాగా యూజ్ అవుతుంది కర్వ్స్కి. ఓకేనా? ఇప్పటి నుంచి అయితే మటుకు మ్యాక్సిమం టు మ్యాక్సిమమ్ ట్రై చేస్తానండి. బట్ అందరూ కూడా ఎవరైతే కూడా నాకు మెసేజ్ అయితే చేశారో హెల్త్ బాగుంది అసలుకి ఎందుకు చేయటం లేదు వీడియోస్ అని చెప్పేసి అన్నారో వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అండి. వర్క్స్ హ్యాస్ టీజ్గా జరుగుతూ ఉన్నాయి, నేను ఎక్కడ వర్క్స్ బంద్ చేసుకోలేదు, నాకు హెల్త్ బాగుంది, అన్నీ కూడా ఓకే అండి. బట్ చెప్తున్నాను కదా, నమ్మ బాగా డిస్టర్బ్ అయినందుకు అంటే కేవలము నాకు ఇంట్లో పనుల వల్లనే అండి, మళ్ళీ ఇంకా వేరే విషయాల్లో ఏమి కాదు, కేవలము ఇంట్లో పనుల వల్లనే నేను మైండ్ డిస్టర్బ్ అనేది అయ్యిందనమాట నాకు అంతవరకే. ఇంకా అదర్వైజ్ మనకు బయటదో లేకోకుంటే ఇంకొకరి నుంచో కాదు. సో అది కూడా క్లియర్గా చెప్తున్నాను, మళ్ళీ దేనికి అని చెప్పేసి అని అంటారు కదా, అందుకోసమని క్లియర్గా చెప్తున్నాను. బట్ మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మీ అభిమానానికైతే మటుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇలాగనే ఉండాలి అని చెప్పేసి అని కూడా కోరుకుంటా ఉన్నాను. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను ఈరోజుకైతే మటుకు. క్లియర్గా అయితే నేను ఎందుకు వీడియోస్ చేయలేదని చెప్పేసి అనేది అయితే చెప్పాను. నేను నెక్స్ట్ కంటిన్యూగా ఉండడానికి డైలీ కనీసము నేను చేస్తున్న వర్క్స్ అన్న అప్డేట్ చేయడానికైతే మటుకు ట్రై చేస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.